Welcome back. Andhra Pradesh tenth class public exam paper correction. ఈ వీడియోలో మీకు సోషల్ పేపర్ ఎలా కరెక్షన్ చేశాము అనే దాని మీద మీకు క్లారిటీతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రజెంట్ చేస్తాను. అయితే ఆల్రెడీ నేను ఈ యాజ్ ఏ ఇంగ్లీష్ టీచర్గా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీకు ఒక వీడియో రూపంలో షేర్ చేశాను, నేను ఇంగ్లీష్ పేపర్స్ ఎలా కరెక్షన్ చేశాననే విషయం మీద. సో మా కొలీగ్ దగ్గర ఈ సోషల్ పేపర్ ఎలా కరెక్షన్ చేశారు అని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని రాబట్టి ఆ తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ని మీకు ఈ వీడియో ద్వారా ప్రజెంట్ చేస్తున్నాను. ఎవరైతే సార్ మాకు ఈ సోషల్ పేపర్ కరెక్షన్ యొక్క ఎక్స్పీరియన్సెస్ని షేర్ చేసుకున్నారో తనకి ఫస్ట్ ఆఫ్ ఆల్గా thank you, big thanks తనకి. అంతేకాకుండా మనకి ఈ సోషల్ పేపర్ కరెక్షన్ ఎలా జరిగింది అనేది మీకు కొన్ని స్టెప్స్ రూపంలో చెప్తాను. ఫస్ట్ స్టెప్ చూసినట్లయితే పేపర్ పేపర్లో మొదటగా వన్ మార్క్ క్వశ్చన్స్. ఈ వన్ మార్క్ క్వశ్చన్స్ అన్నీ ఈజీగా ఇచ్చారు. అయినప్పటికీ కూడా చాలామంది విద్యార్థులకు పన్నెండుకు పన్నెండు రావట్లేదు. ఈ వన్ మార్క్ క్వశ్చన్స్లో ఎన్ని వచ్చినాయి అంటే మినిమంగా టూ మార్క్స్ నుంచి మ్యాక్సిమంగా అయితే టెన్ మార్క్స్ వచ్చాయి. అయితే ఇక్కడ ట్వెల్వ్కి ట్వెల్వ్ వచ్చినటువంటి విద్యార్థులు కూడా నేను కరెక్షన్ చేశాను. అయితే అవి చాలా లిమిటెడ్ నెంబర్స్లో ఉన్నాయి. వన్ మార్క్కి పన్నెండు పన్నెండుకు వచ్చినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో నా దగ్గరికి చాలా లిమిటెడ్ పేపర్స్ అలా వచ్చాయి. అలాగని మినిమం టూ మార్క్స్ వచ్చినటువంటి విద్యార్థుల పేపర్స్ కూడా నేను కరెక్షన్ చేశాను అని చెప్పారు. యాజ్ అన్ యావరేజ్గా వన్ మార్క్స్లో విద్యార్థులకి సిక్స్ మార్క్స్ అనేవి వస్తున్నాయని చెప్తున్నారు. ఇక మ్యాప్ పాయింటింగ్ చూసినట్లయితే ఇండియా కన్నా వరల్డ్ మ్యాప్ చాలామంది కొంతమంది నాలుగుకు నాలుగు వచ్చాయి, కొంతమంది మూడు వచ్చాయి. సో కొంతవరకు మ్యాప్ అనేది విద్యార్థుల్ని సేవ్ చేసిన విషయంగా కనపడుతుంది. అలాగే ఇండియాలో కూడా minimum two to three marks రావడం జరిగింది వరస్ట్ కండిషన్లో. అయితే మ్యాప్లో కూడా చాలామందికి వీళ్ళు ప్రైవేట్ స్కూల్స్లో చదివి ఉంటారు. మ్యాప్లో కూడా నాలుగుకి నాలుగు ఇండియా, నాలుగుకు నాలుగు వరల్డ్ వచ్చినటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు. మ్యాప్ వన్ మార్కులో కొంత బెటర్గా రాసినప్పటికీ మెయిన్గా టూ మార్క్స్ ఫోర్ మార్క్స్లో చాలామంది విద్యార్థులు ఎవరైతే బేసికల్లీ చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్స్ నుంచి కానీ లేకపోతే గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరిగ్గా రాయలేకపోయారు. ముఖ్యంగా ఈ two marks four marks eight మార్క్స్లో వీళ్ళు స్టేట్మెంట్ ఫార్మేషన్లో చాలా మిస్టేక్స్ జరుగుతున్నాయి. ఇంగ్లీష్ గ్రామర్ ప్రకారం చాలా మిస్టేక్స్ జరుగుతున్నాయి. రాస్తున్నటువంటి సెంటెన్స్ మీనింగ్ఫుల్గా రావటం లేదు. ఈ కారణంగా వాళ్ళు ఏదేదేదో రాసేశారు. వాళ్ళకు ఒక ఐడియా ఉంది, ఆ ఐడియాని ఇంగ్లీష్లో ప్రజెంట్ చేసేటప్పుడు వాళ్ళకి రాక చాలామంది తప్పులు చేశారు. ఈ కారణంగా వలన విద్యార్థులు మార్కులు అనేవి కోల్పోయారు. యాక్చువల్గా ఎవరైతే ఇలా రాశారో వాళ్ళకి తెలుగులో రాయమంటే చక్కగా రాస్తారు, కానీ తెలిసిన ఆన్సర్ ఇంగ్లీష్లో రాసేటప్పుడు వీళ్ళు తడబడ్డారు. ఆ స్టేట్మెంట్ ఫార్మేషన్ వాక్య నిర్మాణంలో చాలా తప్పులు చేయడం జరిగింది. ఈ కారణం వలన చాలామంది ప్రై చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్స్ నుంచి అలాగే గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఇక్కడ నష్టపోయారు. సో అయితే పాస్ అవుతున్నారు విద్యార్థులు, పాస్ అవుతున్నారు, ఫెయిల్ అవుతున్నారు అని చెప్పట్లా, పాస్ అవుతున్నారు. అయితే మంచి మంచి ప్రైవేట్ స్కూల్స్తో వచ్చినటువంటి విద్యార్థులు ఈ ఇంగ్లీష్లో అయినప్పటికీ చక్కగా ప్రజెంట్ చేశారు, పేపర్ నీట్గా ఉంది. సో చాలా చాలా పాయింట్ వైజ్గా రాశారు, చక్కగా రాశారు. వీళ్ళకి నైంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినటువంటి, నేను అంటే మా సార్ కరెక్షన్ చేసినటువంటి పేపర్స్లో నైంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినటువంటి పేపర్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఎనీహౌ ఫైనల్ కన్క్లూజన్కి వచ్చేటప్పటికి గత సంవత్సరం రిజల్ట్స్తో ఒక కంపేర్ చేస్తాను నేను. గత సంవత్సరంలో సోషల్లో కొంచెం ఎక్కువగా ఫెయిల్ అయ్యారు, ఈసారి అంత ఫెయిల్యూర్స్ అనేవి లేవు. ఇది మా సార్ ఎక్స్పీరియన్స్. సో తనకు వచ్చినటువంటి పేపర్స్ని బేస్ చేసుకొని నేను చెప్తున్నాను. ఓవరాల్గా ఆ ఏపీలో సోషల్ పాస్ పర్సంటేజ్ ఎంత వచ్చింది అనేది మనం రిజల్ట్ వచ్చిన తర్వాతే దీని గురించి మాట్లాడుకుంటాము. కానీ ఈ మా సార్ చెప్పినట్టు తనకు వచ్చినటువంటి పేపర్స్, తన చేసినటువంటి కరెక్షన్, తన పర్సనల్ ఎక్స్పీరియన్స్ని బట్టి లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ఫెయిల్యూర్ పర్సెంట్ అనేది తక్కువగా ఉంది. ఇది ఒక పాజిటివ్ పాయింట్. కానీ పేపర్ అంత ఈజీగా ఉన్నా, అన్నీ చదివిన క్వశ్చన్స్ ఉన్నా, ప్రాపర్గా రాసి నైంటీ ఫైవ్ ప్లస్ మార్క్స్ తప్పించుకుంటారు అనుకుంటున్నటువంటి విద్యార్థులకి కొంత డిసప్పాయింట్ అనేది కలిగింది. ఎనీహౌ మనం రిజల్ట్స్ ఇరవై రెండు ఇరవై మూడు అంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఎస్ఎస్సి బోర్డు రిజల్ట్ డేట్ గురించి స్పష్టత అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. Let's it announce and let's watch what would happen. This is the video. ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. ప్లీజ్ ఈ వీడియోని మ్యాక్సిమంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఒక కన్క్లూజన్కి వస్తారు. Thank you.